నా పేరు ఎన్ అంజలి. నేను సెకండ్ ఇయర్ ఈసీఈ చదువుతాను గవర్నమెంట్ పాలిటెక్నిక్ రేపల్లో. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇక్కడికి వచ్చి. అప్పటికి న్యూ బ్లాక్ స్టార్ట్ చేశారు కానీ మేము అందులోకి వెళ్ళలేదు, ఓల్డ్ బ్లాక్లోనే ఉన్నాం. కొంచెం ల్యాబ్స్ అవి అన్సఫిషియెంట్గా కార్లర్లో కారిడార్లో కూర్చోవడానికి చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ మినిస్టర్ సార్ గారు మాకు ఎయిట్ క్రోర్స్ ఇచ్చారు. బట్ ఈ ఫండ్స్ అన్నీ తెప్పించి సపరేట్ ల్యాబ్స్, సపరేట్ రూమ్స్ అన్నీ కన్స్ట్రక్ట్ చేసి చేయించారు. ఇప్పుడు చదువుకోవడానికి చాలా కంఫర్ట్గా separate rooms and separate labs and మంచి ఎక్విప్మెంట్స్ మంచి ఎక్విప్మెంట్స్ తెప్పించారు. నా పేరు ఎన్ అంజలి. నేను సెకండ్ ఇయర్ ఈసీఈ చదువుతాను గవర్నమెంట్ పాలిటెక్నిక్ రేపల్లో. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇక్కడికి వచ్చి. అప్పటికి న్యూ బ్లాక్ స్టార్ట్ చేశారు కానీ మేము అందులోకి వెళ్ళలేదు, ఓల్డ్ బ్లాక్లోనే ఉన్నాం. కొంచెం ల్యాబ్స్ అవి అన్సఫిషియెంట్గా కార్లర్లో కారిడార్లో కూర్చోవడానికి చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ మినిస్టర్ సార్ గారు మాకు ఎయిట్ క్రోర్స్ ఇచ్చారు. బట్ ఈ ఫండ్స్ అన్నీ తెప్పించి సపరేట్ ల్యాబ్స్, సపరేట్ రూమ్స్ అన్నీ కన్స్ట్రక్ట్ చేసి చేయించారు. ఇప్పుడు చదువుకోవడానికి చాలా కంఫర్ట్గా separate rooms and separate labs and మంచి ఎక్విప్మెంట్స్ మంచి ఎక్విప్మెంట్స్ తెప్పించారు. నా పేరు ఎన్ అంజలి. నేను సెకండ్ ఇయర్ ఈసీఈ చదువుతాను గవర్నమెంట్ పాలిటెక్నిక్ రేపల్లో. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇక్కడికి వచ్చి. అప్పటికి న్యూ బ్లాక్ స్టార్ట్ చేశారు కానీ మేము అందులోకి వెళ్ళలేదు, ఓల్డ్ బ్లాక్లోనే ఉన్నాం. కొంచెం ల్యాబ్స్ అవి అన్సఫిషియెంట్గా కార్లర్లో కారిడార్లో కూర్చోవడానికి చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ మినిస్టర్ సార్ గారు మాకు ఎయిట్ క్రోర్స్ ఇచ్చారు. బట్ ఈ ఫండ్స్ అన్నీ తెప్పించి సపరేట్ ల్యాబ్స్, సపరేట్ రూమ్స్ అన్నీ కన్స్ట్రక్ట్ చేసి చేయించారు. ఇప్పుడు చదువుకోవడానికి చాలా కంఫర్ట్గా separate rooms and separate labs and మంచి ఎక్విప్మెంట్స్ మంచి ఎక్విప్మెంట్స్ తెప్పించారు.